పండగొచ్చినా లేదా ఇంట్లో స్వీట్ తినాలనుకున్నా సరే ఈ స్వీట్ చాలా చాలా బాగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే రకం స్వీట్ తిన్నాము అంటే మనకి ఇంట్లో వాళ్ళకి కూడా బోర్ కొట్టేస్తుంది కదండి. అందుకోసమని ఒక్కసారి ఈ స్వీట్ని ట్రై చేయండి. చాలా చాలా ఈజీ తయారు చేసేసుకోవడం, రుచి చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తిగా వీడియోని చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు మైదాని వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవచ్చు. మైదా వేసుకోవడం వల్ల స్వీట్ అనేది మంచిగా సాఫ్ట్ టెక్స్చర్తో ఉంటుంది. అలాగే నేను ఒక స్పూన్ బొంబాయి రవ్వను కూడా వేస్తున్నానండి. మనకి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉండాలంటే కొద్దిగా బొంబాయి రవ్వను వేసుకోవాలి. చిటికెడు ఉప్పును వేసుకున్నామంటే స్వీట్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఒక స్పూన్ చక్కెరని వేస్తున్నాను, కొద్దిగా నెయ్యిని కూడా వేస్తున్నాను. ఇవి రెండు వేసుకోవడం వల్ల స్వీట్ అనేది మనకి మంచిగా గుల్లగుల్లగా వస్తుందండి. ఇప్పుడు మనం ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ రెగ్యులర్గా మనం చపాతీకి పిండిని ఎలా అయితే ముద్దగా తడుపుకుంటామో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత 10 నిమిషాల పాటు చేత్తో బాగా సాఫ్ట్గా చేయండి. తర్వాత మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకుంటే పిండి అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుని పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కాస్త మందపాటి కడాయిని పెట్టుకొని అందులోకి ఒక కప్పు చక్కెరని వేసుకోవాలి. మనం 2 కప్పుల దాకా పిండిని తీసుకున్నాం కదండి, ఒక కప్పు చక్కెర అయితే సరిపోతుంది. ముప్పావు కప్పు వాటర్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇదంతా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికి దగ్గర పడ్డాక 1-2 సార్లు మనం చెక్ చేసేసుకోవాలండి. మనకి లేత తీగ పాకం కావాలి, అందుకని మీరు మధ్య మధ్యలో చెక్ చేసేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా మనం కాస్త చక్కెర పాకాన్ని వేలికి అద్దుకొని 2 వేలను ఒక దగ్గరగా ప్రెస్ చేసాము అంటే 2 వేలు మనకి జిగట జిగటగా అతుక్కోవాలి. అప్పుడు మనకి లేత తీగ పాకం వచ్చినట్టు. తర్వాత స్టవ్ని ఆపేసేసుకొని ఇందులోకి కొన్ని ఇలాచీని అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని వేసేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపి ఇప్పుడు మూత పెట్టి స్టవ్ మీద నుంచి దించేసేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల పాక అనేది చల్లారిన తర్వాత గట్టిపడి చక్కెర చక్కెరలాగా అయిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకని కొద్దిగా నిమ్మరసాన్ని ఎప్పుడైనా సరే ఇలాంటి పాకు తయారు చేసుకున్నప్పుడు వేసుకోండి. అలాగే రుచి కూడా మరింత పెరుగుతుంది. ఇప్పుడు మనం పిండి ముద్దను తడిపి పెట్టుకున్నాం కదండి, మైదా గోధుమ పిండి కలిపి అందులో నుంచి చిన్న చిన్న ఉండలుగా తయారు చేసేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండలు తీసుకున్నామంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒత్తేసేసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. మనం పరోటా తయారు చేసుకోవడానికి ఇలా ఘాట్లు పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా అన్నమాట. తర్వాత ఇదంతా ఒక దగ్గరగా అనుకొని నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రౌండ్ షేప్లోకి మడత పెట్టుకోవాలి. అలా చేయడం వల్ల మనకి ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు పొరలు పొరలుగా వస్తాయండి. అందుకని ఇలా తయారు చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఇవంతా కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు లేయర్ లేయర్లుగా వచ్చి స్వీట్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఇదే విధంగా మిగిలిన ఉండలన్నింటినీ కూడా ఒత్తేసేసుకొని ఘాట్లు పెట్టేసేసుకొని రౌండ్ షేప్లో చేసేసుకొని ఒక ప్లేట్లోకి ఉంచుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఆయిల్కి సరిపడా వేసేసుకోండి. మరి ఎక్కువగా వేయకండి. ఆయిల్కి ఎన్ని అవసరమవుతాయో అన్నే వేసేసుకోండి. ఎక్కువ వేసాము అంటే కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టేసాం కాబట్టి ఇవంతా మెత్త మెత్తగా అయిపోతాయి. అందుకని మరి ఎక్కువగా వేయకోకుండా ఆయిల్కి ఎన్ని పడతాయో అన్ని చూసుకొని వేసేసుకోండి. మంటను పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఉంచేసేసుకొని వీటిని అటు ఇటు తిప్పుతూ టర్న్ చేసేసుకోవాలి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలండి. మీకు ఇవి ఫ్రై చేసేసుకోవడానికి దాదాపు 10 నుంచి 15 నిమిషాల దాకా టైం పడుతుంది. ఇవి కాస్త మందంగా ఉంటాయి. పొరలు పొరలుగా మనకి విచ్చుకుంటూ రావాలి కాబట్టి లో ఫ్లేమ్లో అటు ఇటు టర్న్ చేసుకున్నామంటే చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చాయంటే మంచిగా ఫ్రై అయిపోయినట్టు. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇవి చాలా చాలా తక్కువ నూనె కూడా పీల్చుకుంటాయండి. ఎక్కువ ఆయిల్ని కూడా అబ్జర్వ్ చేసేసుకోవు. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా మంటను లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని వీటిని ఆయిల్లో ఫ్రై చేసేసి తీసేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండి ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవడము. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఇవి 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇక ఇంటికి ఎవరైనా అత్తలు వస్తున్నారన్నా సరే మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా చాలా రుచిగా ఉంటాయి. ప్రతి ఫెస్టివల్కి ఒకే రకం స్వీట్ కాకుండా అప్పుడప్పుడు మనం డిఫరెంట్గా స్వీట్ చేసి ఇచ్చామంటే మనకి బాగుంటుంది. ఇంట్లో తిన్న వారందరికీ కూడా చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి. చూసారా ఎంత బాగా పొరలు పొరలుగా వచ్చాయో, చాలా బాగుంటాయండి. లోపలంతా కూడా ఈ జ్యూస్ని పీల్చుకొని సాఫ్ట్ టెక్స్చర్తో పైన క్రిస్పీగా తింటూ ఉంటే ఇంకా నాలుగు తినాలనిపిస్తుంది. అంత బాగా ఉంటాయి. మనం ఎప్పుడు స్వీట్ షాప్ నుంచి స్వీట్లు తెచ్చుకొని తినడమే కాకుండా ఇంట్లో కూడా ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ స్వీట్ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching.